సోలార్ నిఘా నేత్రాలతో పంట పొలాల వద్ద దొంగతనాలు ఎంతగానో తగ్గాయని, వీటి ఏర్పాటు కోసం సుమారు 50,000 వరకు ఖర్చయిందని ఆకారం గ్రామ రైతులు తెలిపారు. పోలీస్ అధికారులు ఇలాంటి చోరీలకు పాల్పడుతున్న నిందితులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో గత కొంతకాలంగా పంట పొలాల వద్ద దొంగలు కేబుళ్లు, బోరు మోటార్లను ఎత్తుకెళ్తుండగా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. దొంగల కోసం పలుమార్లు రైతులు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఈ దొంగతనాల నుండి తమను తాము కాపాడుకునేందుకు వాగుకట్ట వద్ద ఉన్న 12 మంది రైతులు సొంతంగా డబ్బులను పోగు చేసుకుని సోలార్ నిఘా నేత్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. వీటికి సుమారు 50,000 వరకు ఖర్చు అయ్యిందని వారు తెలిపారు. వీటి వల్ల వాగుకట్ట, మోటార్ల పరిసర ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తులు సంచరించి మోటార్ల వద్దకు వచ్చిన సోలార్ నిఘా నేత్రాలు చుట్టూరా తిరుగుతూ శబ్దాన్ని చేస్తూ ఫోటోలతో పాటుగా వీడియోలను కూడా తీయడం జరుగుతుందన్నారు. వీటిని రైతులందరం తమ తమ ఫోన్లలో చూసుకోవచ్చన్నారు. ఈ సోలార్ నిఘా నేత్రాలు ఏర్పాటు చేసినప్పటి నుండి దొంగతనాలు ఎంతగానో తగ్గాయని, చాలా వరకు తమ సమస్య పరిష్కారమైందన్నారు. పోలీస్ అధికారులు ఇలాంటి చోరీలకు పాల్పడుతున్న నిందితులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
నా పేరు గుంజి రవి, గ్రామం ఆకారం, మండలం దుబ్బాక. అయితే ఇక్కడ మాకు వాగడ్డకు ఉన్న పొలాలకు మోటార్లు బిగించుకున్నాం. అంటే గడ్డ మీద మోటార్లు ఉన్నాయి, నీళ్ళ మోటార్లు ఉన్నాయి. ఆ నీళ్ళ మోటార్లకు చాలా అంటే మినిమం అంటే ఒక 50 ఫీట్లంతా కేబుల్ ఉంటుంది. ఆ కేబుల్ దొంగలు కేబుల్ కోసుకపోయారు, మోటార్లు ఎత్తుకపోయారు. దానికోసమని అలా సీసీ కెమెరాలు ఫిట్ చేసుకున్నాం. అప్పటి నుండి మాకు కొంచెం దొంగల బెడద తప్పింది. ప్లస్ ఎందుకంటే మేము ఆ మోటార్లు పోయినాక ఎవరికి ఫిర్యాదు చేసినా దానికి ఏమైనా సాక్ష్యం ఉందా అని అడుగుతున్నారు. సాక్ష్యం అంటే మాకు మేము ఉండి చూడలేం కాబట్టి అట్లా అందుకని సీసీ కెమెరాలు ఫిట్ చేసుకొని మేము ఎప్పటికప్పుడు ఫోన్లలో చూసుకొని ఎవరు వస్తారు ఎవరు పోతారో అబ్జర్వేషన్లు ఉంచుకొని మేము ఈ రకంగా నడిపించుకుంటాం.
అందరి రైతులకు నమస్కరించి ఇందు మూలంగా తెలియజేయాల్సింది ఏమనగా, కొడవెల్లి వాగు దగ్గర ఆకారం బ్రిడ్జి పైన ఒకప్పుడు నీళ్ళు లేనప్పుడు ఇక్కడ మోటార్ కేబుల్స్ కానీ మోటార్లు కానీ దొంగిలించడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ రైతులము అందరం ఐక్యతగా అనుకొని అందరం సీసీ కెమెరా పెడదామని మాట్లాడుకొని ఒక 2 కెమెరాలు సోలార్ సిస్టంతో పెట్టాం. కాబట్టి ఇప్పుడు మాకు చాలా అవైలబుల్గా ఉంది. దీనివల్ల ఇంకా మిగతా రైతులు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇటు దొంగతనాలు ఎవరికి జరగకుండా తీసుకుంటున్న ఆశిస్తున్నాం.